హాయ్ అండి, హలో, నమస్తే, welcome back. So ఇవాళ వచ్చేసి మంచిగా 2 కట్ పీస్ శారీస్ అండి. సో ప్రైజింగ్ వచ్చేసి ఓన్లీ 250 రూపీస్ మాత్రమే, 250 రూపాయలు. షిప్పింగ్ కాస్ట్ వచ్చేసి అడిషనల్గా ఉంటుందండి. సింగిల్ శారీకి 60 రూపీస్, 2 శారీస్ అయితే 90 రూపీస్, 3 శారీస్ వచ్చేసి 100 రూపీస్ అండి. సో రెండు ముక్కలు అయితే వస్తుంది, శారీకే యూజ్ అవుతుంది, పళ్ళు బ్లౌజ్ గ్యారంటీ ఉండదు. సో ఈ విధంగా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను చూడండి. సో ఈ విధంగా వస్తుందండి శారీ వచ్చేసి. 2 కట్స్ ఎలా వస్తుంది అనేది నేను చూపిస్తాను. సో ఈ విధంగా 2 కట్స్ అయితే వస్తాయండి, ఓకేనా. సో ఇది వచ్చేసి ఒక ముక్క 4 మీటర్ అయితే వస్తుంది. So like this. And fabric కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనకి ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది అనమాట. And like this it will get. And ఇంకొకటి వచ్చేసి మనకి ఇంకొక ముక్క ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి, సో ఇది వచ్చేసి మనకి 2 కట్స్ అనమాట. ఓన్లీ రూపీస్ 250 అండి. సో 250 రూపాయలు. ఇందులో ఉన్న కాంబినేషన్స్ చక్కగా చూపిస్తాను, మీకు నచ్చితే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి డోలా సిల్క్ శారీ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ this one, ఇది కూడా సూపర్గా ఉంది చూసారా, ఈ విధంగా వస్తుంది. Black and white combination. ఇవన్నీ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇవన్నీ సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. Fabric and all too good ఉంటుంది. సో కావాలి అనుకునే వాళ్ళు తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి ఎల్లో విత్ పింక్ కలర్ అండి. సో ఇది వచ్చేసి మనకి ఎల్లోకి పింక్ కలర్, మంచిగా లెనిన్ అండ్ జరీ చెక్స్ అయితే వస్తాయి అన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి this beautiful one, ఇది కూడా చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా ఆనియన్ కలర్ షేడ్లో వస్తుంది. మంచి డోలా సిల్క్ శారీస్, ఓన్లీ రూపీస్ 250 అండి. ఆఫర్ ప్రైస్ వస్తుంది. మనం 350వి వాళ్ళ 250 రూపీస్లో ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ ఇది వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి బ్లూ షేడ్, సో బ్లూ షేడ్లో వస్తుంది. ఓన్లీ 250 రూపీస్ అండి. ఎంత బాగుందో చూసారా, మంచిగా కలంకారీ స్టైల్లో వస్తుందండి. ఎంత సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వన్ మంచి గ్రీన్ షేడెడ్లో లైట్ కలర్ కాంబినేషన్. సో ఈ విధంగా వస్తుందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి రెయిన్బో షేడెడ్లో వస్తుందండి. అన్ని కలర్స్ మిక్సింగ్లో వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్ సారీ అండి. మంచి లెనిన్ ఫ్యాబ్రిక్లో, లెనిన్ జూట్ ఫ్యాబ్రిక్లో వచ్చి చాలా సూపర్ ఉంటుంది. ఓన్లీ 250 రూపీస్లో వస్తుంది. నెక్స్ట్ వన్ ఫ్లవర్ డిజైన్ అండి. చాలా సూపర్ ఉన్నాయి అసలు సారీస్ అన్నీ కూడా దేనికదే చాలా బాగుంటుంది. మీకు నచ్చిన ప్రోడక్ట్ని మీరు బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీస్ అండి. ఇలా సో ఫాస్ట్ ఫాస్ట్గా నేను చూపిస్తాను, మీరు కూడా అలానే బుక్ చేసేసుకోండి. ఇది కూడా రెయిన్బో కలర్ షేడింగ్లో వస్తుంది. 250 రూపాయలు. పళ్ళు బ్లౌజ్ గ్యారంటీ ఉండదండి. సూపర్ డూపర్గా ఉంటాయి. బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. ఇది కూడా మంచి onion colour shade. And this one, so ఇదైతే మనకి పర్పుల్ కలర్ షేడ్లో వస్తుందండి. వంకాయ కలర్ మిక్స్డ్ కలర్స్లో అయితే వస్తుంది. 250 అండి చీరగా ఖచ్చితంగా.
శారీగా అయితే కంపల్సరీ యూజ్ అవుతుంది అనమాట. సో మీకు కావాల్సిన వాళ్ళు పక్కా బుక్ చేసుకోండి, మీరు 100% సాటిస్ఫై అవుతారు. సో అండ్ this one అండి, మంచి క్లియరెన్స్ ప్రైజెస్లో ఇస్తున్నాము. ఇది వచ్చేసి లెనిన్ బార్డర్ అండ్ చాలా బాగుందండి. సిల్వర్ జరీ చెక్స్ అయితే వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మంచి బిస్కెట్ కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుందండి. సూపర్ డూపర్గా ఉంది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్, మంచి మంచి డిజైన్స్ అయితే మీకోసం ఇస్తున్నాను. ఓన్లీ Rs 250, రెండు ముక్కలు చీరలండి, ఫుల్ శారీస్ కాదు. అండ్ ఇది వచ్చేసి మంచి బ్రిక్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. అండ్ చాలా సూపర్గా ఉంటాయండి. ఇవైతే మొత్తం ఇక నుంచి అన్ని డోలా సిల్క్ శారీస్ వీవింగ్ బార్డర్స్తో అయితే వచ్చి మంచి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తాయి. పళ్ళు బ్లౌజ్ అస్సలు అడగొద్దండి, ఉండవు. సో అందుకనే మనం ఈ ప్రైజింగ్లో ఇస్తున్నాం కదా. సో మంచి ప్రైజెస్లో అయితే వస్తున్నాయి. సో కావాలి అనుకునే వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Limited pieces stock only. And next one వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మంచి రెడ్ కలర్ బార్డర్తో చాలా సూపర్గా ఉంటుంది, ఫెదర్ డిజైన్. అండ్ ఇది వచ్చేసి మనకి బాందిని స్టైల్లో వస్తుంది, పర్పుల్ కలర్ బార్డర్ అండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి white and pink colour combination అండి. ఇది చూసారా అసలు ఎంత బాగుందో. ఓన్లీ Rs 250 అండి. సిల్క్ అండ్ స్మూతీగా ఉంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్ అంటారు కదండి, ఆ ఫ్యాబ్రిక్లో 2 కట్ పీస్ శారీ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఇవి ఏవైనా కస్టమైజేషన్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసి మంచి ఎల్లోకి రెడ్ కాంబినేషన్ అనమాట. ఎల్లోకి red combination. So like this it will get. And next video అయితే 2 కట్ పీస్ శారీస్ అయితే చేస్తున్నాము. 3 కట్ పీస్ శారీస్ వీడియో అయితే వస్తుందండి. అసలు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో అవైతే ఇంకా మంచి ప్రైజెస్లో అయితే మీకు వస్తాయి. ఓన్లీ 100 రూపీస్లోనే వస్తాయి అన్నమాట. అది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే వస్తాయి. ఇదైతే red with green colour combination. And next one వచ్చేసి మనకి సీ గ్రీన్ కలర్ ఆప్షన్లో వస్తుందండి. Ikat style border, gap border అయితే వస్తుంది. ఎంత బాగుందో కదా. అండ్ నెక్స్ట్ వన్ మంచిగా వస్తుందండి. డిజైన్ వచ్చేసి ఫెదర్ డిజైన్, బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ సూపర్గా ఉంటుందన్నమాట. అండ్ ఇది ఎల్లో విత్ గ్రీన్ కాంబినేషన్ అండి. Sorry, yellow with blue combination అయితే వస్తుంది. ఓన్లీ Rs 250 మాత్రమే. ఇది బాందిని స్టైల్ వస్తుందన్నమాట. డోలా సిల్క్ శారీ బార్డర్ వచ్చేసి ఈ విధంగా మనకి వీవింగ్ స్టైల్ బార్డర్. 250 రూపీస్లో ఇంత మంచి కలెక్షన్ అయితే వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్ బుకింగ్ చేసేసుకోండి. అండ్ ఇవన్నీ కూడా రెండు ముక్కలు చీరలండి. 2 కట్ పీస్ శారీస్, మళ్ళీ ఫుల్ శారీస్ అని అయితే తీసుకోవద్దు. ఎంత బాగుండే శారీస్ని మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎంత బాగున్నాయి శారీస్ వచ్చేసి మనకి మంచి బ్లూ కాంబినేషన్లో sari with weaving style border. అసలు ఎంత బాగుందో అసలు శారీ అయితే మనకి శారీగా కట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసి మనకి maroon colour with gap border style. ఇది కూడా సూపర్ డూపర్గా ఉందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి హాఫ్ వైట్ క్రీమ్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇది కూడా చాలా బాగుందండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ విత్ రెడ్ కాంబినేషన్. ఇవన్నీ కూడా క్లియరెన్స్ ప్రైజెస్ అయితే ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ జార్జెట్ స్టైల్ 150 రూపీస్ సారీస్ ఉన్నాయి, అది నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తానండి. ఇది వచ్చేసి మనకి ఆనియన్ కలర్ షేడ్. ఇది మనకి ఆనియన్ కలర్ షేడ్ వస్తుందండి. ఎంత బాగున్నాయో. ఇది మనకి ఫెదర్ డిజైన్ బార్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఫెదర్ డిజైన్లో వస్తుంది with sea green colour border. Only 250 rupees. Order number వచ్చేసి నేను డిస్క్రిప్షన్ అండ్ టైటిల్లో ఇస్తానండి. అదే నెంబర్కి మీరు వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు వస్తుందండి. అండ్ this one మంచి blue with red colour combination. Super అంటే సూపర్గా ఉన్నాయి. అండ్ కాస్ట్ కూడా the best price ఉంది. షిప్పింగ్ కాస్ట్ అనేది అడిషనల్గా ఉంటుంది. అండ్ కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా వాట్సాప్ చేసి బుక్ చేసుకుంటే మీకు కలెక్షన్ అనేది దొరుకుతుందన్నమాట. ఇదైతే మంచి పర్పుల్ బార్డర్తో అయితే వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ అండి. Next one sea green colour కాంబినేషన్కి ఇలా మనకి pink colour border. So this is last sari అనమాట. ఎంత బాగుందో శారీ అంతా కూడా. సో ఇందులో మీకు ఏం కావాలి అంటే అది వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe for more videos అండి. Thank you, bye bye.